Welcome to MBTV news. నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలంలోని చెముడుగుంట పంచాయతీలోని DTCలో 186 మంది ఎస్సీటీపీసీ పోలీస్ కానిస్టేబుల్స్ కు 9 నెలల ఇండస్ట్రియల్ శిక్షణ కార్యక్రమం నిర్వహించనున్నారు. డిసెంబర్ 2న జిల్లా వ్యాప్తంగా నియమితులైన వైజాగ్, తిరుపతి జిల్లాలకు చెందిన కానిస్టేబుల్స్ కు ఈ శిక్షణ ఇవ్వబడుతుంది.
ఈ కార్యక్రమంలో ఇండోర్, అవుట్డోర్ శిక్షణతో పాటు సైబర్, ఫైనాన్స్ తదితర అంశాలపై అనుభవజ్ఞులైన అధికారులచే శిక్షణ అందించనున్నట్లు జిల్లా ఎస్పీ అజిత వేజెండ్ల తెలిపారు. అనంతరం నియమిత కానిస్టేబుల్ కు శుభాకాంక్షలు తెలియజేసి కార్యక్రమానికి అన్ని విధాలుగా సహకరిస్తున్న బంగే కంపెనీకి ధన్యవాదాలు తెలిపారు.
ఉపైతు మాం దేవసగకీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోస్మి రాష్ట్రే కీర్తిర్వృద్ధిం దదాతు మే.
గెస్ట్ లెక్చరర్స్గా కూడా చాలామంది ఆఫీసర్స్ అన్ని డిస్ట్రిక్ట్స్ నుండి కూడా మనం పిలవడం జరుగుతుంది. అలానే ఈ స్టేట్ వైడ్ ట్రైనింగ్ జరుగుతున్న వాళ్ళందరికీ కూడా రెగ్యులర్గా అందరికీ ఒకటి time at a time sessions కూడా ఉంటాయి. సో వాటన్నిటి నుండి వాళ్ళు బాగా వాళ్ళని యూటిలైజ్ చేసుకొని మంచి ఎస్సిటి, మంచి పోలీస్ కానిస్టేబుల్స్గా రూపొందుతారని ఆశిస్తున్నాను. Thank you. ఈరోజు మన ఎస్సిటి పీసీస్ పోలీస్ కానిస్టేబుల్స్గా రిక్రూట్ అయిన వాళ్ళ ఇండక్షన్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది.
ఈ జిల్లాకి 186 మంది వచ్చారు. వైజాగ్ అండ్ తిరుపతి డిస్ట్రిక్ట్లోని ఎస్సిటిపిసిస్ మెన్ వచ్చి ఇక్కడ ట్రైన్ అవుతారు. For the next 6-9 months వాళ్ళు ఇక్కడ ట్రైనింగ్ జరుగుతుంది. సో అది ఈరోజు ఇండక్షన్ జరిగింది ఇక్కడ. మనకి డిసెంబర్ 16న ఆనరబుల్ సీఎం సార్ యువగళంలో వీళ్ళందరికీ అపాయింట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. సో ఆనరబుల్ డీజీపీ సార్ ఆదేశాల మేరకు ఈరోజు మన ఇండక్షన్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. వీళ్ళ ట్రైనింగ్లో మనకి ఇండోర్స్ అండ్ అవుట్డోర్స్ రెండింటి మీద చాలా ఫోకస్ ఉంది. ఎస్పెషల్లీ ఇండోర్ సెషన్స్లో మనం ఫ్యూచర్ ఆఫ్ పోలీసింగ్ గురించి and cyber investigations, financial investigations and మన నార్కోటిక్స్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టి వాళ్ళకి ట్రైనింగ్ జరుగుతుంది. వీళ్ళ సిలబస్ అదంతా కూడా చాలా దీర్ఘంగా ఆలోచించి ఒక కమిటీ ఫామ్ చేసి దాని ప్రకారంగా రూపొందించడం జరిగింది. సో మనకి apart from basic core policing ఈ స్పెషలైజ్డ్ వింగ్స్లో కూడా వాళ్ళకి మంచి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. మన ట్రైనర్స్ అందరూ కూడా ట్రైన్ టీఓటీ ఒకటి పాల్గొన్నారు అండ్ మంచిగా వాళ్ళకి ట్రైన్ చేయడం జరిగింది. సో ఈ 9 మంత్స్లో వీళ్ళని మంచి పోలీస్ కానిస్టేబుల్స్గా రూపుదిద్దించడానికి మనం అన్ని రకాలుగా కృషి చేస్తున్నాము. నాతో పాటు మన పీటీసీ ప్రిన్సిపల్ అండ్ మన అడిషనల్ ఎస్పీ అడ్మిన్ మేడం ఉన్నారు and vice principal and DSP DTC వీరు ఉన్నారు. వీళ్ళు చాలా నెలల నుండి ఇక్కడ మన డిస్ట్రిక్ట్ డిపిటీసీ సరిగ్గా ఈ 186 మెంబర్స్కి ప్రాపర్గా ఉండడానికి అన్ని రకాలుగా సౌకర్యాలని రూపొందించడానికి చాలా కృషి చేశారు. సో మన పోలీస్ పర్సనల్ ఎవరైతే ఇందులో అంతా వర్క్ చేశారో వాళ్ళందరికీ కృతజ్ఞతలు. అలానే మనకి బంగి అనేది ఒక కంపెనీ నుండి ఈ వర్క్స్ చేయడానికి మనకి చాలా సహకరించారు వారు. వాళ్ళందరికీ కూడా thank you. So going forward next 9 months మనకి ఇక్కడ ఈ ఎస్సిటిపిసిస్ ట్రైన్ అవుతారు కాబట్టి మేము కూడా చాలా క్లోజ్గా మానిటర్ చేస్తూ ఉంటాము. నేను వచ్చి రెగ్యులర్గా ఇంటరాక్ట్ అవుతూ ఉంటాను.
And maintenance of law and order. This institution will shape you.
And distinguished officers, and my dear newly recruited constables. On behalf of the District Police Training Center, Nellore, I extend a warm and hearty welcome to all of you, as it is an important phase of your professional journey begins now today. Today marks the commencement of a rigorous yet rewarding 9 months training program that will transform you from recruits into disciplined and responsible police constables. This training is not just about the physical endurance or mastering procedures, but it also about the building your character, integrity, and a deep sense of public service. We are deeply honored by the presence of our respected